దర్శకవీరుడు రాజమౌళి మేకింగ్ థాట్ వేరే ఎవరికీ అంత త్వరగా అంతుచిక్కదు. లైఫ్ స్టైల్, అడ్వెంచర్, ఇతిహాస కథనాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. దానికి తోడు హ్యూమన్ ఎమోషన్స్ను కళ్లకు కట్టినట్టుగా చూపించి వరుస విజయాలను అందుకుంటాడు. ఈ క్రమంలో జక్కన్న తెరకెక్కిస్తున్న మహేశ్బాబు SSMB29 కథపై చాలా ఊహాగానాలు ఊపందుకున్నాయి. SSMB29 cinema కథ అమెజాన్ అడ్వెంచర్ నేపథ్యంలో ఉంటుందని ఇప్పటికే వార్తలు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు వచ్చిన కొత్త లీక్ మాత్రం కాస్త కొత్త కోణాన్ని చూపిస్తోంది. అడ్వెంచర్ మాత్రమే కాకుండా technology, mystery, science fiction, mythology అంశాలతో కూడిన మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా మారే అవకాశం ఉందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం SSMB29 cinema చరిత్ర, పురాణాల మిశ్రమంగా ఉండబోతోందని సమాచారం. కాశీ చరిత్ర ఆధారంగా రాజమౌళి ఈ సినిమాని రూపొందిస్తున్నట్లు ప్రముఖ నివేదికలు చెబుతున్నాయి. ఈ మేరకు హైదరాబాద్లో భారీ సెట్లో SSMB29 బృందం పవిత్ర కాశీ నగరాన్ని పునఃసృష్టిస్తోంది. శివుని పవిత్ర నగరమైన కాశీకు సంబంధించిన పౌరాణిక అంశాలను మిళితం చేసేందుకు జక్కన్న కసరత్తు చేస్తున్నాడు. ఇకపోతే రాజమౌళి ఎప్పుడూ పురాణాల పట్ల తనకున్న అభిమానాన్ని ఎప్పటికప్పుడు వ్యక్తం చేస్తూ ఉంటాడు. ఇది ఆయన చాలా సినిమాల్లోనూ స్పష్టంగా కనిపించింది. ఈ ట్రెండ్ SSMB29లో కూడా కొనసాగుతుందని భావిస్తున్నారు. అందుకు అనుగుణంగానే ఈ మూవీకి గరుడ, రుద్ర అనే టైటిల్స్ తెరపైకి వస్తున్నాయి. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఒడిశా రాష్ట్రంలోని అటవీ ప్రాంతంలో జరుగుతోంది. ఈ షెడ్యూల్లో జక్కన్న పలు యాక్షన్ సీక్వెన్స్ను తెరకెక్కిస్తున్నట్లు తెలిసింది. అయితే మూడ్రోజులుగా మహేష్ బాబు, రాజమౌళి సినిమాకి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతోంది.